Let's welcome Rani from fifth class to tell about the importance of fundamental rights.
ఎవరో ఒకరు పట్టుకుంటారులే.
Good mo- Good morning, one and all. This is Rani studying fifth standard in Srisantiniketan English Medium School. Today, I wanna go to explain about some important topic in our life, that is fundamental rights. ప్రాథమిక హక్కులు మనందరికీ తెలుసు అసలు ఈ రోజు ఏమిటి అని. భారత రాజ్యాంగంలో మనకంటూ కొన్ని ప్రాథమిక హక్కులు ఉన్నాయి. అవి ఏమిటో, వాటి ఉపయోగాలు ఏమిటో, ఎలాంటి సందర్భంలో వాటిని ఉపయోగించాలో, వాటిని మనం ఎంతవరకు ఉపయోగిస్తున్నామో మీకు తెలుసా? చాలా మంది వీటి కోసం తెలియక ఎంతగానో నష్టపోతున్నారు. కాబట్టి మన జీవితంలో కీలక పాత్ర పోషించే ఈ ప్రాథమిక హక్కుల కోసం ఇప్పుడు తెలుసుకుందాం. మనకు ప్రస్తుతం ఆరు ప్రాథమిక ప్రాథమిక హక్కులు ఉన్నాయి. అవి: ఒకటి, స్వేచ్ఛ హక్కు, రైట్ టు ఫ్రీడమ్. రెండు, సమానత్వపు హక్కు, రైట్ టు ఈక్వాలిటీ. మూడు, పీడనాన్ని నిరోధించే హక్కు, రైట్ టు అగెనెస్ట్ ఎక్స్ప్లాయిటేషన్. నాలుగు, మత స్వాతంత్ర్యపు హక్కు, right to freedom of religion. ఐదు, విద్యా సాంస్కృతికపు హక్కు, కల్చరల్ అండ్ ఎడ్యుకేషనల్ రైట్. ఆరు, రాజ్యాంగ పరిపాలపు హక్కు, రైట్ టు కాన్స్టిట్యూషనల్ రెమెడీస్. స్వేచ్ఛ హక్కు ఇది వాక్ మరియు భావ ప్రకటన స్వేచ్ఛ, సంచరించడానికి స్వేచ్ఛ, భారతదేశంలో ఎక్కడైనా స్థిరపడే స్వేచ్ఛ, ఏ వృత్తైనా చేపట్టే స్వేచ్ఛ మొదలగునవి తెలియజేస్తుంది. సమానత్వపు హక్కు ఇది చట్టం యొక్క సమాన రక్షణ, సామాజిక సమానత్వం, ఉపాధి మరియు విద్యలో సమాన అవకాశాలు, అంటరానితనం రద్దు మొదలగునవి. మూడు, పీడనాన్ని నిరోధించే హక్కు. పీడనాన్ని నిరోధించే హక్కు ఇది ఈ హక్కు క్రింద అన్ని రకాల వెట్టి చాకిరీ నిషేధించబడింది. పద్నాలుగు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలు ఏదేను గనుల్లో పని చెయ్యరాదు అని ఇది సూచిస్తుంది. నాలుగు, మత స్వాతంత్ర్యపు హక్కు. ఈ హక్కు ద్వారా ఏ మతాన్నైనా ఆచరించే హక్కును కలిగి ఉంటారు. మన దేశంలో ఎన్ని మతాలు ఉన్నప్పటికీ అది రాజ్యానికి అధికార మతం లేదు. కాబట్టి మన దేశాన్ని లౌకిక రాజ్యంగా పిలుస్తారు. ఐదు, విద్యా సాంస్కృతికపు హక్కు. రాజ్యాంగం ప్రకారం మైనార్టీలందరూ మత ప్రాతిపదికన లేదా భాష ప్రాతిపదికన తమకు నచ్చిన విద్యా సంస్థలు స్థాపించడానికి, నిర్వహించడానికి హక్కు ఉంది. ఆరు, రాజ్యాంగ పరిపాలపు హక్కు. ఈ హక్కు సుప్రీంకోర్టు మరియు హైకోర్టుల ద్వారా ప్రాథమిక హక్కును పరిరక్షిస్తుంది.
ఈట ఇటీవల ఇటీవల భారత రాజ్యాంగంలో మరికొన్ని హక్కులు అదనంగా చేర్చబడ్డాయి. అవి సమాచార హక్కు చట్టం, రెండు విద్యా హక్కు చట్టం విద్యా హక్కు చట్టం, సమాచార హక్కు చట్టం. ఈ చట్టాన్ని ఆర్టీఐ భారత పార్లమెంట్ రెండు వేల ఐదులో ఆమోదించింది. అక్టోబర్ పన్నెండు రెండు వేల ఐదు నుండి అమలులోకి వచ్చింది. ఈ ఈ ఈ హక్కు ద్వారా ఏ ఏదైనా సమాచారాన్ని తెలుసుకునే అధికారం కల్పిస్తుంది. విద్యా హక్కు ఇది పద్ ఆరు ఆరు పద్నా ఆరు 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 నుండి పద్నాలుగు సంవత్సరాల వయ మధ్య వయసు ఉన్న పిల్లలకు ఉచిత మరియు నిర్బంధ విద్యను అందించాలని ఈ చట్టం పేర్కొంటుంది. వి- కావున ఈ ప్రా ప్రాథమిక హక్కులు తెలుసుకు వారిని సద్వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను. Thank
Fabulous, Rani. Cheer her with your claps.